Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్లో అయితే కావ్య దొంగల ముఠాని ఒక ఆట ఆడుకుంటుంది ఫ్రెండ్స్. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కళ్యాణ్ అయితే అనామిక విషయంలో ఎట్టి పరిస్థితుల్లో నా మెంటాలిటీకి సరిపడే మెంటాలిటీ కాదు, ఎప్పుడు చూసినా గొడవలు పడటం, నాకు గౌరవం ఇవ్వకపోవడం, అంతేకాకుండా తప్పు చేయకుండానే ఇక పోలీస్ స్టేషన్లో పెట్టించడం, ఇన్ని విధాలుగా మీ అమ్మాయి నన్ను టార్చర్ చేస్తుంది, ఇలాంటి అమ్మాయితో కలిసి ఉండలేను, డైవర్స్ ఇస్తాను అని చెప్పి కళ్యాణ్ అనడంతో దుగ్గిరాల వారి ఇల్లు మొత్తం ఒక్కసారిగా వెంటనే ఇంట్లో అందరూ కూడా కళ్యాణ్ విషయంలో ఎందుకురా కళ్యాణ్, అప్పుడే నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటి, ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి, పరిష్కారం ఎత్తుక్కోవాలి, అంతేగాని డైవర్స్ మాట్లాడడం ఏంటి అని చెప్పి ఇక అందరూ కూడా కళ్యాణ్ని అంటూ ఉంటే ఇక సీతారామయ్య అయితే చేతిలోని కర్ర పట్టుకొని, ఇదిగో మనవడా, ఇంకొకసారి ఇంట్లో డైవర్స్ అన్న పేరు వచ్చిందంటే ఈ కర్ర విరుగుతుంది, జాగ్రత్త, ఏదైనా ఉంటే ఇద్దరు కూడా పరిష్కార మార్గానికి పెద్దవాళ్ళని పిలిపించారు కాబట్టి పెద్దవాళ్ళు చెప్పుకున్నట్టు నడుచుకోండి, అంతేకాని మరొకసారి డైవర్స్ అని అనద్దు అని చెప్పి ఇక గొడవని అక్కడితో ఆపేసేటట్టు చేస్తూ ఇక ఇంటికి వచ్చిన వాళ్ళతో చెప్తాడు, మీరు నార్మల్గా ఇంటికి వచ్చి మీ కూతుర్ని ఎప్పుడన్నా చూడొచ్చు, ఎప్పుడన్నా తీసుకుని వెళ్ళొచ్చు, కానీ ఎప్పుడైనా గొడవకి సంబంధించినట్టుగా వచ్చి మాత్రం వెళ్ళకండి, అలా అయితే రాకుండా ఉండటమే మంచిది. ఆ అనామిక మీ కూతురు కాదు, ఈ ఇంటి అమ్మాయి, భోజనం చేసి ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పి గౌరవంగా సీతారామయ్య అయితే చీవాట్లు పెడతాడు అనామిక తల్లి తండ్రికి. ఈ లోపల అప్పు ఏమో ఇక కావ్య పరిస్థితి చూసి జీబులో కావ్యని ఎక్కించుకొని వెళ్ళిపోవటం వల్ల ఇక ఏమి చేయని పరిస్థితుల్లో రాజ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. రాజ్ ఏమో ఫోన్ అయితే లిఫ్ట్ చేయడు. ఇక మరొక వైపు ఇక ఏం చేయాలో తోచక టైం అయిపోతుంది. ఖచ్చితంగా ఈ విషయం రాజుబావని ఇంటికి వెళ్ళి మరీ చెప్పాలి అని చెప్పి పరుగు పరుగున పరిగెత్తుకుంటూ వస్తుంది అప్పు. అదే టైంలో హాల్లో అందరూ ఉండటం, అప్పుని చూడటం ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక ధాన్యలక్ష్మి వచ్చి, ఏంటి ఇంకా మా కొడుకుని వదిలిపెట్టవా, నీ మూలంగా వాళ్ళిద్దరూ విడిపోయేలా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుకి ఏమీ అర్థం కాదు. ఇక అందరూ కూడా ఇంట్లో సమావేశం అయినట్టు అనామిక అలాగే కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నట్టు ఇక అక్కడే ఉన్న స్వప్న చెప్తుంది. అప్పు దేనికొచ్చావే నువ్వు అనగానే, నేను అని చెప్పి ఇప్పుడు గనక ఈ విషయం చెప్తే లేనిపోని రద్దాంతం జరుగుతుంది అని చెప్పి ఇక ఆ మాట చెప్పకుండా అలాగే నుంచుని ఉండగానే ఎంతలోనే నోటుకు వచ్చినట్టుగా ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆపండి, మీ అబ్బాయి ఏమన్నా జగదేక వీరుడు అనామికైనా అతిలోక సుందరి అనుకుంటున్నారా? వాళ్ళిద్దరూ కొట్టుకుంటే ఏంటి, తన్నుకుంటే నాకేంటి, విడాకులు తీసుకుంటే నాకేంటి, నన్ను మధ్యలో ఇన్వాల్వ్ చేస్తే మాత్రం అస్సలు ఊరుకోను. ఏందిరాబాయ్ ఏంటి చూస్తున్నావు, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు కాబట్టి పద మనిద్దరం లేచిపోయి వీళ్ళకి బుద్ధి చెప్దాం అనగానే అందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. ఏంటప్పు నువ్వు కూడా అని చెప్పి కళ్యాణ్ అనగానే, మరి ఏందిరాబాయ్ సరస్వతి పుత్రుని పట్టుకొని ఇన్నేసి మాటలు మాట్లాడుతున్నారు, నీకు నాకు ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి వీళ్ళు ఎన్ని మాటలు అంటున్నా ఏమీ అనట్లేదు, అదే ఇంకొకరైతేనా అని చెప్పి, అయినా నేను వచ్చింది రాజ్ బావు గురించి, మీ విషయాలు నాకెందుకు అని చెప్పి అక్కడి నుంచి అప్పు వెళ్ళిపోబోతూ ఉంటే ఏయ్ ఆగు అని చెప్పి అనామిక తల్లి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుకి కోపం వస్తుంది, పళ్ళు రాలిపోతాయి. ఏ గీ అన్నావంటే ఇంకొకసారి నా గురించి చీపుగా పేరు లేకుండా పిలిచావంటే పద్ధతిగా ఉండదు అని చెప్పి అప్పు చాలా గట్టి వార్నింగే ఇచ్చి అక్కడి నుంచి బయటపడుతుంది. ఈ లోపల రాజ్ కారులో నుంచి ఇక కావ్యకి మొత్తానికి ఆ బిడ్డ గురించి విషయం తెలిసిపోయింది. డాడీకి అలాగే ఆ బిడ్డకి సంబంధం ఉందని అర్థం చేసుకుంది. ఇక సీసీటీవీ ఫుటేజ్ ద్వారా కావ్య నిజం తెలుసుకుంది. కానీ ఈ విషయాన్ని నా దగ్గర బయట పెట్టలేదు, ఇంట్లో వాళ్ళ దగ్గర బయట పెట్టలేదు. ఈ నిజాన్ని పూర్తిగా తెలుసుకొని అప్పుడు బయట పెడదామని అనుకుని ఉండొచ్చు బహుశా అని చెప్పి రాజు అయితే రకరకాలుగా ఆలోచన చేసుకుంటూ ఇక కారు దిగుతూ ఉంటాడు. ఇంతలో అప్పు వచ్చి, బావా ఏమైపోయావు బావా, ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నావేంటి అనగానే, ఏమైంది ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది అనగానే, కావ్యకిని ఎవరో కిడ్నాప్ చేశారు బావా, ఆ విషయం గురించే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి హడావుడిగా చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు, కళావతిని కిడ్నాప్ చేయడం ఏంటి అని చెప్పి రాజ్ అనగానే, అవును బావా, నీకు తెలియకుండా ఇక ఆ మాయ గురించి మేము ఆ ఏరియాకి వెళ్ళాం. మాయ ఉన్న ఏరియాలోకి ఇక లొకేషన్ షేర్ చేసింది అక్క. అంతా కూడా మాయ గురించి తెలుసుకొని చివరి మినిట్లో అక్కని కలుసుకునే లోపలే అక్కని ఒక దొంగల ముఠ కిడ్నాప్ చేసుకొని తీసుకెళ్ళిపోయింది బావా అని చెప్పి చెప్పగానే దెబ్బకి రాజ్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే, అవునా, అయినా మీరిద్దరూ ఏదో పెద్ద సాహసవంతులు అనుకుంటున్నారా? ఇలాంటి విషయాలు తెలుసుకున్నప్పుడు కనీసం నాతో చర్చ చేయించాలి, లేదంటే ఒక్కదే ఎగేసుకొని వెళ్ళిపోతుందా అసలు ఈ కళావతి అని చెప్పి కోపంతో ఒకవైపు, ప్రేమతో ఒకవైపు, టెన్షన్తో ఒకవైపు డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు రాజ్. ఇక వెంటనే అప్పు కూడా కూర్చుంటుంది. ఈ లోపల ఫస్ట్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయాలి అని చెప్పి అక్కడ ఉన్న ఏరియా గురించి పోలీసులకైతే మాట్లాడతాడు రాజ్. ఇక స్పీకర్ ఆన్ చేసి అప్పు ఫోన్లో ఇక బావా ఇదిగో బావా అని చెప్పి అంటూ ఉంటే మాట్లాడుతూ ఉంటాడు రాజ్ అయితే. ఇదిగోండి సార్, అక్కడ మీరు చెప్పిన ఏరియా ప్రకారం అయితే అక్కడ చాలా దొంగల ముఠానే ఉంది. వాళ్ళు సింగిల్గా ఉన్న అమ్మాయిల్ని టార్గెట్ చేస్తారు. ఇక వాళ్ళని తీసుకొని 2 రోజుల లోపల వాళ్ళని మనం పట్టుకోకపోతే ఖచ్చితంగా దుబాయ్లో సేట్లకి అమ్మేస్తారు. వాళ్ళు మనకి ఎప్పటికీ కూడా దొరకని పరిస్థితుల్లో అయిపోతారు. వాళ్ళని కావాలని దుబాయ్ సెట్లతో పెళ్లి చేసి ఆ దుబాయ్కి వాళ్ళు చెందిన వాళ్ళని ఇక మనందరికీ నమ్మిస్తారు అని చెప్పి చెప్పడంతో రాజ్కి అలాగే అప్పుకి ఒక్కసారిగా గుండె ఆగినంత పని అవుతుంది. మరి ఇప్పుడు మీరు కంప్లైంట్ పెట్టారు కాబట్టి మేము ఆ ఏరియాకి వచ్చేస్తాం, మీరు కూడా అక్కడికి వచ్చేసేయండి అని చెప్పి పోలీస్ అయితే పెట్టేస్తాడు. ఈ లోపల కావ్య పరిస్థితి చాలా ఘోరంగా మారుతుంది. ఇక అక్కడ ఉన్న అందరూ ఆడపిల్లలు కూడా ఏడుస్తూ ఇక మమ్మల్ని వదిలిపెట్టండి, మమ్మల్ని వదిలిపెట్టండి అంటూ ఉంటే బాగా కొడుతూ బెల్ట్ దెబ్బలతో కొడుతూ నోరు ఎత్తారంటే ఊరుకోను అని చెప్పి ఇక అక్కడ ఉన్న ఇద్దరు మధ్య వయసు స్త్రీలైతే వాళ్ళని బాధ పెడుతూ నానా పోని మాటలన్నీ అంటూ ఉంటారు. ఈ లోపల కావ్యను కూడా అక్కడ కట్టి పడేయడం వల్ల కావ్య అయితే బాధ పెడుతూ ఎవర్రా మీరు, ఎవర్రా మీరు అంటూ ఉంటే, ఏయ్ నోరెత్తావంటే అస్సలు ఊరుకోను, ఇందాక నుంచి ఏంటి తెగగించుకుంటున్నావు, నువ్వు కూడా ఇక్కడే కూర్చో, ఎక్కువ మాట్లాడావంటే నీకు వీళ్ళకు పట్టిన గతే నీకు పట్టిస్తాను అని చెప్పి ఇక వెంటనే అక్కడే ఉన్న అందరికీ పెద్దవాడైన ఆ ముఠాకి నాయకుడైన వాడు వస్తాడు. వచ్చి ఇక కావ్య మొహంలో మొహం పెట్టి ఈ అమ్మాయిని మనం ఆ దుబాయ్కి సేటుకి అమ్మేస్తే మనం అనుకున్నంత డబ్బు మన చేతికిస్తాడు, ఇక సేటుకి ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక వీడియో కాల్ చేస్తాడు. దుబాయ్లో ఉన్న సేటు ఇక అప్పుడే హైదరాబాద్ రావడం వల్ల ఇక వెంటనే కావ్య మొహం చూపిస్తారు. కావ్యం చూసి ఆ దుబాయ్ సేటు వహ్వా వహ్వా చాలా బాగుంది పోరి, నాకు ఇలాంటి పోరినే కావాలని మీకు ఎన్నోసార్లు చెప్పాను, మీరు అనుకున్నంత డబ్బు పారేస్తాను, నాకు ఆ అమ్మాయి కావాలి, పెళ్లి చేసుకొని దుబాయ్ పట్టుకెళ్ళిపోతాను అని చెప్పి అనగానే ఇక వెంటనే అందరిలాంటి అమ్మాయి కాదు, చూడటానికి ఎలా ఉందో చూసారుగా, మేము అనుకున్నట్టు మాకు కావాల్సిన డబ్బు మొత్తం కూడా మా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చెయ్యి, నీకు ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసి హాయిగా నువ్వు ఈ అమ్మాయిని పట్టుకొని దుబాయ్ పారిపోవచ్చు అనగానే సరే సరే మీరు అనుకున్నట్టుగానే నేను ఇస్తాను, నేను ఒక్క క్షణం కూడా టైం వేస్ట్ చేయను, నాకు వెంటనే పెళ్లి జరిపేయాలి అనగానే ఈ లోపల ఒక వ్యక్తి పరుగు పరుగున వచ్చి ఇక అన్న అన్న మనం అనుకున్నట్టుగానే పోలీసులకి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారన్నా, ఇక్కడికి పోలీసులు రాబోతున్నారని తెలిసింది అనగానే అవునా ఏమైంది ఎవరిచ్చుంటారు అని చెప్పి ఇక వెంట వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక్కొక్క జీబుని తెప్పించి ఆ జీబులోకి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి అని చెప్పి ఇక తోస్తూ కూర్చోపెడతారు. కావ్య నోటికి ప్లాస్టర్ వేస్తారు. ప్లాస్టర్ వేసి అందరికీ ప్లాస్టర్లు చేతులకి కట్లయితే కట్టేస్తారు. కావ్య ఇక విదిలించుకునే సమయంలో ఇక ఒక చేతికే కట్టు కడతారు, మరొక చేతికి కట్టు కట్టని పరిస్థితి. ఇక వెంటనే కావ్య మెల్లగా బాధపడుకుంటూ ఇక లోపల కూర్చుంటుంది. ఏం చెయ్యాలి, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏ రకంగా దాటుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. లోపల బాధపడుతూ ఉంటుంది.
ఇక కావ్యతో పాటు ఇంకొక అమ్మాయిని కూడా ఇక ప్లాస్టర్ వేసి చేతికైతే ఏ కట్టు కట్టకుండా, ఏయ్ నోరెత్తావంటే నీ బిడ్డ సంగతి తెలుసు కదా, నువ్వు కుక్కిన పెన్లా పడుండు అని చెప్పి అంటాడు ఒక వ్యక్తి అయితే. ఇక ఏడ్చుకుంటూ కావ్య పక్కన కూర్చొని ఉండటం కావ్య గమనిస్తుంది. ఈ అమ్మాయిని చూస్తుంటే పెళ్ళైన అమ్మాయిలాగా అనిపిస్తుంది అని చెప్పి కావ్య మనసులో అనుకుంటుంది. ఈ లోపల ఇక ఆ దొంగల ముఠాకి హెడ్ అయిన వాడు ఇక ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేద్దాం, ఈ లోపల మాయ వచ్చేస్తుంది, మాయ కూడా మనతో పాటు వెళ్ళిపోవాలి, ఎక్కడుంటే దొరికిపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే మాయ వస్తుంది. మాయ రావడంతో కావ్య ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. అంటే ఆ రోజు ఈయనతో మాట్లాడి బిడ్డని చేతికి ఇచ్చిన అమ్మాయి మాయ, ఈ అడ్రస్సే చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఆ మాయ ఈ మాయ ఒకటేనా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఎంతలో వచ్చి, ఏంటే నువ్వు దుగ్గిరాల వంశంలో దుగ్గిరాల వారింటికి కోడలివా, ఇందాక తెగ రెచ్చిపోతున్నావేంటి? మా దృష్టిలో దుగ్గిరాల వారైతే ఏంటి, ఇంకా నార్మల్ అయితే ఏంటి, ఎవరైనా సమానమే. అయినా నీ భర్త ఏంటే ఇప్పటి వరకు డబ్బు ఇమ్మని చెప్పి ఎన్నిసార్లు భయపెడితే కొంచెం కొంచెం డబ్బులు ఇస్తాడు తప్పించి ఆస్తి రాయడేంటి? నువ్వు కూడా బాగానే చేజిక్కావు. మొన్నటి వరకు బాబుని అడ్డం పెట్టుకున్నాం, ఇప్పుడు భార్యని అడ్డం పెట్టుకున్నాం కాబట్టి నువ్వు కిడ్నాప్ అయిన సంగతి నీ భర్తకు తెలీదు, మా దగ్గర ఉన్నావన్న సంగతి కూడా తెలీదు. కాబట్టి మీ ఆయనకి చెప్పి ఇక ఎంతో కొంత డబ్బుని గుంజుతాం. నువ్వు కరెక్ట్గా ఇక మీ ఆయన ఇక్కడికి చేరుకునే లోపల నువ్వు దుబాయ్ సేట్తో పెళ్లి జరిగిపోయి నువ్వు దుబాయ్లో ఉంటావు. ఎక్కువ గుంజుకున్నావంటే చంపలు పగిలిపోతాయి జాగ్రత్త అని చెప్పి ఇక కావ్య దగ్గరికి వచ్చి నానా మాటలు మాట్లాడుతుంది మాయ. మాయ మాటలకి గుండె రగిలిపోతూ ఉంటుంది కావ్యకి. ఇక ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక చేతికైతే ఇక కట్టు లేదన్న సంగతి తెలుసుకుంటుంది కావ్య. వెంటనే కూడా వీళ్ళకి ఏదో ఒక పని చెయ్యాలి, ఇక జీవితంలో ఎప్పుడు కూడా ఆడపిల్లకి జీవితాలకి రాకుండా చెయ్యాలి అని చెప్పి ఇక కావ్య అయితే అనుకుంటుంది. ఇక వెంటనే కూడా ఇక జీబుని పోనిస్తూ పోనిస్తూ ఉంటే ఒక రౌడీవాడు వీళ్ళతో పాటు కూర్చుని ఉంటాడు. ఇంతలో ఇక వ్యాన్లో చెకింగ్ అయితే జరుగుతుందని తెలుసుకుంటారు ఒక దగ్గర టోల్ ప్లాజా దగ్గర. ఇక వెంటనే ఆ వ్యక్తి చేతిలో ఉన్న వెపన్స్ అన్నీ కూడా ఇందులో పెట్టేసి అక్కడికి ఏమీ తెలియకుండా చెక్ చేయించుకొని వెళ్ళిపోదామన్నా అని చెప్పేసి వెపన్స్ని ఇక జీబులో వదిలేస్తాడు. ఇక వెంటనే కావ్య అక్కడ ఉన్న తుపాకీని తీసుకుంటుంది. జాగ్రత్తగా చీరలో మడిచి పెట్టుకుంటుంది. పెట్టుకొని ఇక పక్కనే ఉన్న ఇక అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది. ఏడవద్దు, మీకు నేనున్నాను, మీ బిడ్డ మా దగ్గరే ఉంది, మీ బిడ్డని అడ్డం పెట్టుకొని మిమ్మల్ని బాధ పెడుతున్నారని అర్థం చేసుకున్నాను అనగానే వెంటనే ఏంటి నా బిడ్డ మీ దగ్గర ఉన్నాడా, నా బిడ్డ బాగున్నాడా అని చెప్పి తల్లడిల్లిపోతుంది ఆ తల్లి. అంతా బాగున్నాడు, మీ బిడ్డని నేనే కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వచ్చాను అనగానే, ఈ మాయ చాలా మాయలేడి, ఈ మాయ ఇక అందరి జీవితాల్ని నాశనం చేస్తుంది. నాకు నా బిడ్డని ఇక జాబ్ ఇప్పిస్తానని వైజాగ్ నుంచి ఇక్కడికి తీసుకుని వచ్చింది. నిజంగానే జాబ్ ఇప్పిస్తుందేమోనని నమ్మకం పెట్టుకొని ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఇక నేను ఇక్కడ హైదరాబాదు వచ్చాను. వచ్చినాక తెలిసింది నన్ను ఇక్కడ కట్టేసి నా బాబుని తీసుకొని వెళ్ళి ఇక అమ్మేశానని చెప్పింది. నా బిడ్డ గురించి నేను రోజు కూడా చిత్రహింస పడుతున్నాను. నిజంగానే నా బిడ్డ నీ దగ్గర ఉన్నాడా అని చెప్పి బాగా ఏడుస్తుంది బిడ్డ తల్లి. నా దగ్గరే ఉన్నాడు, మా ఇంట్లోనే క్షేమంగా ఉన్నాడు. నిజానికి ఈ బిడ్డ నీ బిడ్డనా అని అనగానే, అవునమ్మా, నేను నా భర్త మేమిద్దరం ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాం. పెద్దల్ని ఎదిరించి ఇక నేను వైజాగ్ వెళ్ళిపోయాను. వెళ్ళిపోవాల్సిన టైంలో నా భర్త ఇక జాబు కోసం వేరే ఊరికి వెళ్ళి అక్కడ జాబ్ చేయడానికి వెళ్ళాడు. ఇక ఇల్లు గడవడం కష్టంగా ఉండడం వల్ల ఈ మాయ చెప్పినట్టుగా హైదరాబాదు వచ్చేసాను నా బిడ్డను తీసుకొని. అంతే, నా బిడ్డను తీసుకొని వచ్చినందుకే నాకు ఈ మాయ ఇంతటి పాపం చేసింది, నా బిడ్డని నన్ను దూరం చేసింది అని చెప్పి చెప్పగానే కావ్యకి అంతా అర్థమవుతుంది. ఈ దొంగల ముఠా వాళ్ళు పిల్లల్ని కిడ్నాప్ చేస్తూ, పెద్దవాళ్ళని కిడ్నాప్ చేస్తూ అందరి జీవితాల్ని అల్లకల్లోలం చేసేసే ముఠా ఇప్పుడు నా చేతిలో ఉంది, వీళ్ళకి సరైన బుద్ధి చెప్పాలి అని చెప్పి ఇక మనసులో అయితే బాగా దృఢంగా అనుకుంటుంది. మరొక పక్క అప్పు అలాగే రాజ్ ఇక పోలీసులు ఇక అక్కడికి వచ్చేసరికి ఎవరు కూడా కనిపించరు. ఇక అందరూ కూడా నిర్మానుషంగా మారిపోతుంది ఆ ప్లేసు. రాజ్ అయితే కంగారు పడతాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే, సార్ మీరేమీ కంగారు పడకండి, ఇక్కడి నుంచి జీప్ బయలుదేరి వెళ్ళిపోయింది అంటే కరెక్ట్గా ఎయిర్పోర్ట్లోనే ఉంటుంది. మనం ఎయిర్పోర్ట్కి వెళ్దాం. వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా అక్కడ మనం ఏదో రకంగా అడ్డుకుందాం, అక్కడ పోలీసుల్ని ఏ రకమైన జీప్ వచ్చినా చెక్ చేయమని చెప్దామని చెప్పి ఇక చెప్పడంతో రాజ్ అయితే లోపల భయంతో కళావతిని వాళ్ళు ఏం చేస్తారా అని చెప్పి చిన్నపిల్లవాళ్ళలాగా తల్లడిల్లిపోతూ ఉంటాడు రాజ్. ఇక అప్పు అయితే, రాజ్ బావా అక్క గురించి ఇంత బాధపడుతున్నారు, అక్క గురించి ఇంత ఏడుస్తున్నారు, ఇక దేవుడి దయ వల్ల అక్క దొరికితే బాగుండు, అక్కని సేఫ్గా దేవుడా ఇంటికి చేర్చు అని చెప్పి ఇక కావ్య గురించి అప్పు కూడా దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో కావ్య అయితే ఇక చేతిలో తుపాకీని తీసుకొని అక్కడ ఫోన్ చేసి వెంటనే కూడా ఆ ఫోన్ లోపల ఇక వెంటనే టకా టకమని ఇక 100కి కాల్ చేస్తుంది. ఇక కాల్ చేయగానే పోలీసులకి ఇన్ఫర్మేషన్ మెసేజ్ అయితే పెడుతుంది. ఇక మేము పలానా చోట ఉన్నాము, మమ్మల్ని సేవ్ చేయండి అని చెప్పి పెట్టేస్తుంది. ఈ లోపల రాజ్కి కూడా కాల్ చేస్తుంది. రాజ్ వెంటనే కూడా కాల్ లిఫ్ట్ చేయగానే, ఏమండి మేము ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉన్న రూట్ వైపే ఉన్నాము, మేము అటువైపు వచ్చే పని లేకుండా మధ్యలోనే మమ్మల్ని పక్కకి తిప్పేసేసి వాళ్ళు ఏదో చేయాలని ఐడియా వేస్తున్నారు, దయచేసి మీరు ఎయిర్పోర్ట్లో కాకుండా ఎయిర్పోర్ట్కి ఇంకొంచెం ముందునే రాండి అని చెప్పి ఇక పోలీసులు వాళ్ళు వచ్చి దొంగలు వెళ్ళి చెక్కింగ్కి వెళ్ళి వచ్చే లోపల మొత్తం మెసేజ్ అయితే పంపించేస్తుంది. పంపించేసి ఏమీ తెలియనట్టుగా కూర్చొని ఉంటుంది. ఈ లోపల ఇక వాళ్ళు అనుకున్నట్టుగానే కావ్య చెప్పినట్టుగానే, అన్న మనం గనక ఇప్పుడు ఎయిర్పోర్ట్ వెళ్తే ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ వైపు పోలీసులు మనల్ని ఆపేది ఉంది. కాబట్టి ఈ రోజుకి ఖచ్చితంగా మనం ఈ ప్లేస్లో ఉండి ఈ ప్లేస్ నుంచి రేపు మార్నింగ్ మనం ఎయిర్పోర్ట్కి వెళ్దాం, అప్పటి వరకు ఇక్కడ ఉండడమే సేఫ్ అని చెప్పి రూట్ని మార్చేస్తారు. రాజ్కి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పోలీసులకి విషయం తెలియడంతో పోలీసులు అలాగే రాజ్ ఇక ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ప్లేస్కి చేరుకోవడానికి బయలుదేరుతారు. ఇక కావ్యని అందరినీ కూడా అక్కడ దింపేసి ఇక ఈ లోపల ఆ దుబాయ్ సేట్ రాగానే, ఏంటి పెళ్ళికి ఏర్పాట్లు చేశారా అనగానే, ఆ చేశాం చేశాం అనగానే, అమ్మాయి నాకు బాగా నచ్చింది, ఇక నేను మీరు ఏం చేయమంటే అది చేస్తాను, ఇదిగోండి డబ్బు తెచ్చాను అని చెప్పి డబ్బుని ఇక బ్యాగ్తో అందిగానే, ఏంటి చూస్తున్నావు నువ్వు, మర్యాదగా కూర్చో పెళ్లి పీటల మీద, లేదంటే ఏం చేస్తానో నాకు తెలీదు అనగానే ఇక కావ్య వెంటనే కూడా చేతిలో ఉన్న తుపాకీని తీస్తుంది. తీసి గురి పెడుతుంది. తిన్నగా గురిపెట్టి, ఏంట్రా ఎలా కనిపిస్తున్నా నీ కంటికి, నేను అందరిలాగా అమాయకురాలను అనుకుంటున్నావా, తొక్క తీస్తా జాగ్రత్త, మేమందరం ఆడపిల్లలం ఏమీ చేయలేమని నువ్వు అనుకుంటున్నావు కదా, అలా అనుకొని చాలా తప్పు పని చేసావురా నువ్వు అని చెప్పి అనగానే అక్కడ ఉన్న ఆడపిల్లలు ఆ బిడ్డ తల్లి అందరూ కలిసి ఆది శక్తుల్లాగా ఒక్కసారిగా దాడికి దిగుతారు. ఇక దుబాయ్ సెట్నైతే బ్యాగ్ తీసుకోరా, చేతికి బ్యాగ్ తీసుకో, మర్యాదగా ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళలేదంటే వీళ్ళతో పాటు నిన్ను ఏ రకంగా నీకు పోలీస్ స్టేషన్లో చిప్పకూడు తినిపిస్తా, ఆ రకంగా చిప్పకూడు తినిపిస్తా, అమ్మాయిలంటే నీకు ఆట బొమ్మలుగా కనిపిస్తుందా అని ఇక కావ్య అయితే తుపాకీని గురిపెట్టి అక్కడి నుంచి మర్యాదగా తప్పుకోపోతే ఇక్కడే షూట్ చేసి చంపేస్తాను అని చెప్పి బెదిరిస్తూ ఇక బయటికి వస్తూ ఉంటుంది. ఈ లోపల ఇక కావ్య పక్కన ఉన్న ఆడపిల్లలందరినీ కూడా మెల్లగా చిన్న సందు లాంటి దాంట్లో నుంచి మీరందరూ కూడా బయటికి వెళ్ళండి, వీడి సంగతి నేను తేలుస్తాను అని చెప్పి కావ్య అయితే ఒక రేంజ్లో ఇక దొంగల ముఠాని చెడుగుడు ఆడుతుంది. చేతిలో ఉన్న తుపాకీని పట్టుకొని ఆది పరాశక్తిలాగా కనిపిస్తుంది ఆ దుబాయ్ సేటుకి. ఇక వెంటనే అమ్మో ఈ అమ్మాయిని చూస్తుంటే నాకు భయంగా ఉంది, నా ప్రాణాలు పోతాయేమో, నేను ఇక్కడి నుంచి పారిపోవడం మంచిది అని చెప్పి దుబాయ్ సేటు పరిగెత్తుకుంటూ పారిపోతూ ఉంటే ఈ లోపల దొంగల ముఠాని పట్టుకోవడానికి వచ్చిన పోలీసులు రాజ్ అలాగే అప్పు అందరూ కూడా ఇక అక్కడ చేరుకుంటారు. ఇక ఈ లోపల పోలీసులు అయితే వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి దొంగల ముఠాకి ఎవరైతే హెడ్డో వాడిని మాత్రం ఇక పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే కావ్య దగ్గరికి వచ్చి కావ్య చేతిలో ఉన్న తుపాకీని లాక్కునే ప్రయత్నం చేసి కావ్యని గట్టిగా పట్టుకుంటాడు వెనక నుంచి. ఇక ఇంతలో రాజ్, అప్పు, పోలీసులు ఇక ఏమీ చేయలేని పరిస్థితి. మీరు గనక ఒక్క కాలు ముందుకు వేసినా ఈ అమ్మాయిని చంపేస్తాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. బెదిరిస్తూ ఉంటే ఇక కావ్య ఎంతసేపు పక్క నుంచి వదలమని చెప్పినా కూడా అనవసరంగా నా చేతిలో చచ్చిపోతావు, మామూలుగా మర్యాదగా ఉండు అనగానే ఇక వెంటనే అప్పు అయితే ఒక్కసారిగా వచ్చి ఎగ్గిరి ఒక్క దూకు దూకుతుంది. వాడి చేతిలో ఉన్న తుపాకీ కింద పడిపోతుంది. రాజ్ వెంటనే క్యాచ్ చేస్తాడు. ఇక ఈ లోపల కావ్య అప్పు ఇద్దరు కూడా ఒక రేంజ్లో ఇక ఆ దొంగని చితక బాది ఉతికి ఆరేస్తారు. పోలీసులు ఇక అందరినీ కట్టుకొని అరెస్ట్ చేసి జీపులో పడేస్తారు. ఇక కావ్యని చూసి, కావ్య నిన్ను చూస్తుంటే చాలా గ్రేట్గా అనిపిస్తుందమ్మా, చాలా చాలా మంచిగా నువ్వు బాగా చేశావు, ఇలాంటప్పుడు ఇంత ధైర్యంగా ఉండాలి ఏ ఆడపిల్లలైనా అనగానే ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా, రాజ్ అయితే కావ్యం చూసి పరుగు పరుగున వచ్చి కావ్యని పట్టుకొని చిన్న చెంప దెబ్బ కొడతాడు. ఏంటి ఏమనుకుంటున్నావు, నీకు ఏదైనా సాధ్యమే నాకు తెలుసు, కానీ ఇలాగా ఈ రకంగా మేము ఒక గంట సేపు లేటుగా వస్తే నీ జీవితం ఏమయ్యేదో అర్థం చేసుకున్నావా? నువ్వు లేకపోతే నేను ఏమైపోయేవాడినో అసలు నా గురించి నువ్వు ఆలోచించావా అని చెప్పి చిన్న పిల్లవాళ్లాగా రాజు అయితే కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటాడు. కావ్య దెబ్బకి ఆశ్చర్యపోతుంది. ఇక వెంటనే కూడా ఏమండి అనగానే, ఏంటి ఏమండి, నువ్వు ఎంత మొండిదానివని అనుకోలేదు, అసలు నిన్ను చూస్తుంటే నాకు కోపం వచ్చేస్తుంది, నువ్వు నేను ఇద్దరం కూడా భార్యాభర్తలం, నువ్వు లేకపోతే నేను ఉండలేను, నేను లేకపోతే నువ్వు ఉండలేవు, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం మనిద్దరం, అలాంటప్పుడు నీకు ఈ కర్మ ఎందుకు? నువ్వు వెళ్ళేటప్పుడు నాకు ఒక్క మాట చెప్పలేవా? నాకు నిజం తెలిసింది, ఈ నిజం తెలిసి నేను మాయని వెతుక్కుంటూ వచ్చానంటే నేను నువ్వు ఇద్దరం ఇక్కడికే వచ్చేవాళ్ళం కదా అని చెప్పి రాజు అయితే చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇక ఇంతలో ఇక అక్కడే ఉన్న ఆ బిడ్డ తల్లి వచ్చి రాజుని పట్టుకొని, ఏవండి నా బిడ్డ మీ దగ్గర క్షేమంగా ఉందంట కదా, మీ భార్య నిజంగా దేవత, నిజంగా అంత ధైర్యం గలది, ఈరోజు ఈమె లేకపోయింటే మేమందరం కూడా ఈరోజు మీ ముందు నుంచునే వాళ్ళం కాదు అని చెప్పి ఆడపిల్లలు అక్కడ ఉన్న బిడ్డ తల్లి అందరూ కూడా ఇక చాలా గొప్పగా కావ్య గురించి చెప్తూ ఉంటారు. ఇక మరొక పక్క అక్కడ మాయ గురించి తెలుసుకున్న కావ్య, ఏమండి నిజానికి ఆ మాయకి మామయ్య గారికి ఎలాంటి సంబంధము లేదు, మాయ ఈ అమ్మాయిని నమ్మించి వైజాగ్ నుంచి ఉద్యోగం ఇప్పిస్తానని తీసుకుని వచ్చి ఆ బాబుని కిడ్నాప్ చేసి మామయ్య గారిని ఇక బెదిరించి డబ్బు కోసం ఈ ప్లాన్ వేసింది అనగానే, అవును ఇంతకీ మాయ ఎక్కడా అని చెప్పి పోలీసులు వెతుకుతుంటే ఇక అందరూ ఆడపిల్లలు కలిసి పచ్చడి పచ్చడిగా కొట్టి పడేస్తారు మాయని. మాయ స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇక వెంటనే పోలీసులు ఇక ఆడపిల్లలందరినీ కూడా, అమ్మ తల్లి మీరందరూ కూడా మీదైన స్టైల్లో మీరు పచ్చడి చేస్తారు, కానీ ఇలాంటి దాన్ని జీవితాంతం జైల్లో ఉంచి ఇక ఏ రోజు ఆడపిల్లలకు కానీ చిన్నపిల్లల పేరు కూడా ఎత్తడానికి లేకుండా శిక్ష వేసే బాధ్యత మాది, చట్టాన్ని మీ చేతిలో తీసుకోకూడదు అని చెప్పి ఆ ఆడపిల్లలందరికీ కూడా నచ్చజెప్పి మాయని ఇక పోలీస్ జీపు నుంచి అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు.
ఇక రాజ్ అయితే కావ్య గురించి చాలా ఎమోషనల్గా మాట్లాడేసరికి కావ్య మనసు నిండిపోతుంది. ఈయన నా మీద చాలా ప్రేమ ఉంది కానీ బయటపడరు అని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పు వచ్చి, అక్క ఎంత పని చేసావక్క, 10 నిమిషాలు నేను నిన్ను ఎత్తుకెళ్ళిపోతుంటే నేను చూశాను. నేను వెంటనే రాజ్ బావకి ఫోన్ చేశాను కానీ రాజ్ బావ ఎత్తలేదు. నేను ఇంటికి వెళ్ళి రాజ్ బావని తీసుకుని వచ్చాను. నీ గురించి రాజ్ బావ ఎంత ఇదిగా తల్లడిల్లిపోయాడంటే డ్రైవింగ్ చేస్తున్నంతసేపు నీ గురించే, కళావతికి ఏమైపోయిందో ఏమో, కళావతి లేకపోతే నేను ఉండలేను అని చెప్పి కళ్ళ వెంట నీళ్ళు పెట్టుకున్నాడక్క బావా అని చెప్పి కావ్యకి ఇక అప్పు చెప్తూ ఉంటుంది. అప్పు అలాగే కావ్య ఇద్దరు కూడా ఇక జీబుని పోలీసు వాళ్ళు అందరూ కూడా వెళ్ళిపోతే రాజ్ ఇక కావ్య ఇక అప్పు ముగ్గురు మెలుగుతారు. ఇక వెంటనే కూడా కావ్య చెప్తుంది, ఏమండి ఈ విషయంలో ఈ బాబు గురించి మీరు అందరి ముందు దోషిలాగా ఉన్నారు, అందరూ మిమ్మల్ని అనుమానిస్తూ అవమానిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ విషయాలన్నీ కూడా ఇక అందరి ముందు తేల్చి చెప్పండి, పదండి అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా అప్పటికే ఫోన్ వస్తుంది రాజ్కి. సుభాష్ ఫోన్ చేస్తాడు. అరే రాజ్, ఏంట్రా నాన్న, కనీసం ఎంతమంది ఉండగా నువ్వు అలాగే ఆ అప్పు అలా వెళ్ళిపోవడం ఏంటి, నా గురించి నా జీవితం గురించి కోడలి పిల్ల వాళ్ళ దగ్గర ఇరుక్కుపోవడం ఏంటి, అంతా కూడా టీవీలో వస్తుందిరా. కావ్య ఇంత సాహసం చేసి చివరాఖరికి ఆ దొంగల ముఠాని పోలీసులకి అప్పచెప్పింది, నా కోడల గురించి టీవీలో చూపిస్తున్నారా అని చెప్పి అనడంతో ఇక కావ్య రాజ్ అప్పు ముగ్గురు షాక్ అయిపోతారు. మొత్తం కూడా టీవీలో వస్తుందా డాడ్ అనగానే, అవునరా, నిజానికి ఆ దొంగల ముఠాలో ఉన్న మాయ ఇక మనల్ని బెదిరించి మోసం చేసి డబ్బు కోసం ఆ పిల్లవాడితో ఇక ఈ రకంగా ప్లాన్ చేసిందని మొత్తం చూపిస్తున్నారు అనగానే ఇక అందరూ చూస్తున్నారా డాడీ అని చెప్పి రాజ్ అనగానే, అవునరా, ముఖ్యంగా మమ్మీ అయితే చాలా పశ్చాత్తాపం పడుతుంది, నిన్ను అనరాని మాటలు అన్నందుకు చాలా కుమిలిపోతుంది. నేను చెప్పాను వాడు ఏ రోజు తప్పు చేయలేదు, వాడు నీ పెంపకంలో పుట్టినవాడు, వాడు నువ్వు తప్పు చేయనంతకాలం వాడు తప్పు చేయడు అపర్ణ, నీ కొడుకు వాడు అని చెప్పి అన్నాను. మమ్మీ కూడా నువ్వు ఆ రకంగా దోషిలాగా అందరి ముందు ఉన్నందుకు చాలా చాలా బాధపడుతుందిరా అని చెప్పి చెప్పడంతో ఇక డాడీ మమ్మీ అయితే హ్యాపీగా ఉంది కదా, నాకు అంతే చాలు, ఆ బిడ్డని తీసుకెళ్ళడానికి వాళ్ళ అమ్మగారితో వస్తున్నాము, ఆ బిడ్డని వాళ్ళ అమ్మకి అప్పచెప్పాలి అనగానే ఇక వెంటనే ఇంట్లో అందరూ కూడా రాజ్ కావ్య అప్పు గురించి వెయిట్ చేస్తూ ఉండగా ముగ్గురు వెళ్ళి ఆ బిడ్డని తీసుకొని అపర్ణ అయితే ఎత్తుకొని ఆ బిడ్డ తల్లికి చేతిలో పెడుతుంది. ఇక 10 లక్షల రూపాయలు ఆ బిడ్డ తల్లికిచ్చి ఉద్యోగం కోసం నిన్ను ఆ ఊరు నుంచి ఈ ఊరికి తీసుకొచ్చి ఈ పసిబిడ్డని నిన్ను వేరు చేసింది. ఇక నువ్వు ఈ 10 లక్షలతో ఏదైనా బిజినెస్ చేసుకొని ఆ బిడ్డని మంచిగా చూసుకోమ్మా అని చెప్పి చెప్పడంతో ఆ బిడ్డ తల్లి అపర్ణని సుభాష్ని కాళ్ళకు దండం పెట్టుకొని, మీలాంటి వాళ్ళు, ఆ మాయలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఉన్నారు, అలాగే మీలాంటి దేవుళ్ళు కూడా ఉన్నారు. నా బిడ్డని నాకు అప్పచెప్పి 10 లక్షల రూపాయలు నా బిడ్డకి ఇచ్చారు, మీరు నిజంగా దేవుళ్ళు అని చెప్పి అక్కడి నుంచి ఆ బిడ్డ తల్లి చాలా సంతోషంగా వెళ్ళిపోతుంది. ఇక అపర్ణకి కడుపు నిండినంత పని అవుతుంది. నా కొడుకు మంచివాడని అందరికీ ఉంది, ఇంట్లో కుటుంబం ముందే కాదు టీవీల్లో పేపర్లో కూడా వచ్చినట్టు జరిగింది. నిజంగా ఇదందరికీ కారణం నా కోడలు. నా కోడలే ఈరోజు సాహసించి ఆ దొంగల ముఠాన్ని పట్టుకోకపోతే నా భర్త, నేను, నా కొడుకు ఏ రోజు కూడా ఈ నిజాన్ని బయటకు చెప్పలేని పరిస్థితి ఏర్పడేది అని చెప్పి మనసులో చాలా అనుకుంటుంది. ఇక ఇందిరాదేవి, అపర్ణ ఇప్పటికీ నీ పెట్టును వదలవా? నీ కోడల మూలంగా ఈ ఇల్లు కుటుంబం అంతా నిలబడింది. ఈ విషయం ఇంకా లేటుగానే అర్థం చేసుకుంటావా అనగానే, అది కాదు అత్తయ్య, నిజానికి తనని ఎప్పుడూ కూడా నేను దగ్గరకు తీసుకోలేదు. ఏ రోజు తన్ని దూరం పెడుతూనే వచ్చాను. తను ఏది చేసినా కూడా తనని అందరిలాగా మెచ్చుకోలేదు. కానీ ఈరోజు తను నా గురించి, నా భర్త గురించి ఇంత సాహసం చేసిందని తనని దగ్గరికి తీసుకుంటే తను ఏమనుకుంటుంది అంటే, అత్తయ్య దృష్టిలో తనకి ఫేవర్ చేశాను కాబట్టి అత్తయ్య నన్ను దగ్గరకు తీసుకుంది, లేదంటే ఎప్పుడు నన్ను దూరం పెడుతుంది అని అనుకుంటుంది. అందుకే నా మనసు నిండా కూడా కావ్యని హక్ చేసుకోవాలని ఉన్నా కూడా చేసుకోలేకపోతున్నాను అనగానే ఇంతలో కావ్య వచ్చి, అత్తయ్య మీరు ఎప్పుడు కూడా నన్ను అమ్మలాగే భావించాను. మా అమ్మ కూడా నన్ను ఒక్కొక్కసారి తిడుతుంది, ఒక్కొక్కసారి దూరం పెడుతుంది, కానీ అమ్మ అమ్మే. మీరు కూడా అంతే అత్తయ్య గారు, మీ మనసులో ఎప్పుడు కూడా నా మీద మీకు ద్వేషం ఉందని నేను అనుకోను. మీరు నా మీద కోపం పడ్డారు అంతవరకే, అది ఎప్పుడో మర్చిపోయాను అని చెప్పి ఇక కావ్య అపర్ణ దగ్గరికి వస్తుంది. ఇక మొత్తానికైతే కావ్య రాజ్ ఇద్దరు కూడా ఒక్కటైపోతారు. అపర్ణ వాళ్ళిద్దరినీ కూడా చూస్తూ, నా కొడుకు నా కోడలు ఈరోజు నా కుటుంబ గౌరవాన్ని ఇంకాస్త పెంచారు అని చెప్పి సంబరపడిపోతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.